Hi friends, ఈరోజు రెసిపీ వచ్చేసి gobi manchuria.
స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గోబీ ముక్కలు అందులో వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి కొద్దిసేపు ఉడకనివ్వాలి వాటర్లో. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మూడు చెంచాలు కార్న్ఫ్లోర్, మూడు చెంచాలు మైదా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గోబీ ముక్కలకు పిండి పలసగా పట్టేలా చూసుకోవాలి, లేదంటే గట్టిగా ఉంటే బజ్జీల్లా వస్తాయి. ఇప్పుడు పిండిలో గోబీ ముక్కలు వేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కలుపుకున్న గోబీ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాయి. ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా సోయా సాసు, రెండు చెంచాల టమాటో సాసు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా కార్న్ఫ్లవర్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న గోబీ ముక్కలు అందులో వేసుకోవాలి. ఈ మిశ్రమం ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి gobi manchuria ready. Please like, share and subscribe.
తగ్గేదేలే.